Hello అందరికీ, welcome back to my channel. ఇవాళ స్పెషల్ వచ్చేసి మిల్లీ మేకర్ కర్రీ. రెస్టారెంట్ స్టైల్లో మిల్లీ మేకర్ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన వాటర్ని స్టవ్ ఆఫ్ చేసి మిల్లీ మేకర్స్ని వేసి మూత పెట్టేసి 5 నిమిషాల సేపు అలాగే ఉంచుకోవాలి. అలా 5 నిమిషాలు ఉంచిన తర్వాత ఇవి బాగా నానిపోతాయి. అప్పుడు ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని వాటర్ మొత్తం పిండేసి మరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని వేయించుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఆనియన్స్ని పక్కకు తీసుకొని అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా మనం వాటర్ మొత్తం తీసేసి పెట్టుకున్న మిల్లీ మేకర్స్ని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అది మిల్లీ మేకర్ని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా పసుపు, ధనియాల పొడి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్ పెరుగు, తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని 10 నుంచి 15 నిమిషాల సేపు పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ఆనియన్స్ తర్వాత టమోటా ముక్కలు వేసుకొని మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు మరొక బాండీలో కొద్దిగా నూనె వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని మొత్తం వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. అప్పుడు పచ్చి వాసన మొత్తం పోతుంది. మరొకసారి అలా కలిపేసి మనం ముందుగా మిల్లీ మేకర్ మొత్తం కలిపేసి పెట్టాం కదా పెరుగులో, వాటిని వేసేసుకోవాలి. మనం కారం, ఉప్పు, పసుపు అన్నీ వాటిలోనే వేసేసాం కాబట్టి ఇక్కడ సపరేట్గా వేయాల్సిన పని లేదు. వేసి కలుపుకొని కొద్దిగా పుదీనా, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. మనకు గ్రేవీ థిక్నెస్ ఎంత కావాలంటే అంత తగినంత నీళ్ళు పోసుకొని ఉడకనించుకోవాలి.
ఇలా బాగా మగ్గాక కొద్దిగా గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. బగారా రైస్ లాంటి వాటికి బెస్ట్ కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు. చూడండి ఎంత యమ్మీగా ఉందో. ఈ కర్రీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.